ఏమండి, నీకేదైనా సహాయం చేయనా?
నీ సహాయం ఏం అక్కర్లేదు కానీ ఆ కోఆపరేషన్ మాత్రం.
ఆయనకు ఉప్పు కారం కూరలో వేయకు.
ఏ కళల్లో వేయాలా?
బాగా చేశాడు, బాగా చేశాడు. డాడీ, మమ్మీ, బాగా చేశాడు, బాగా చేశాడు, త్వరగా రండి.
ఏమిటి అల్లుడు గారు వచ్చేసారా?
అవును డాడీ.
చూడు, నువ్వు అల్లుడివి నేను పనివాడిని, నువ్వు అల్లుడివి నేను పనివాడిని.
ఇదిగో, ఏమిటి ఏమిటి వచ్చి రాగానే అల్లుడు గారు చెవులు కొరికిస్తున్నావు, అప్పుడే ఛాలెంజ్ చేయడం మొదలు పెట్టేశావా?
అల్లుడా? ఇంతకీ మీరెవరండి?
మేమెవరా? అదిగో మళ్ళీ అల్లుడు గారు మేము.
హాయ్ సతీష్, ఇదేనా రావడం?
హాయ్.
వీళ్ళెవరో తెలుసా? మా మమ్మీ డాడీ.
Is it? నమస్తే. మీరు వచ్చారంటే మీకు తెలియకుండా పెళ్లి చేసుకున్నందుకు మీ అమ్మాయి మీద కోపం పోయినట్టుగా?
ఓహో, అదే సంగతి. పెళ్లి విషయంలో మేమేదో కోపంగా ఉన్నాం అనుకుని భయపడి మీరెవరు అని అడిగామన్నమాట.
అందుకే అడిగాను. అన్నట్టు ఏమిటి మంచి విశేషాలు? ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది?
ఫ్యామిలీ లైఫా? కట్టుకున్నవాడివి నువ్వు లేకుండానే ఫ్యామిలీ లైఫ్ ఏంటి అల్లుడు గారు?
కట్టుకున్నవాడా? ఎవరు కట్టుకున్నారు? ఎవరిని కట్టుకున్నారు?
నువ్వే కట్టుకున్నావు, ఈవిడ్నే కట్టుకున్నావు.
నాకంతా కన్ఫ్యూజన్గా ఉంది.
నీకేంటి 2 రోజుల నుంచి నాకే కన్ఫ్యూజింగ్ గా ఉంటేను.
ఇంకో గరిట నిన్నే నువ్వు ఎదురుకుండా ఉంటే ఎవరికో ఏమిటి, నాకే కన్ఫ్యూజన్ గా ఉంది.
ఆహా, అలాగా చెప్పారు కాదు.
ఇప్పుడు చెప్పానుగా, నువ్వు నా బ్యాటరీ విషయకు అడ్డు తప్పుకో. అల్లుడు గారు, అమ్మాయి చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకుందనేసరికి మీరు ఎలా ఉంటారో అని భయపడ్డాం. అల్లుడు గారు బంగారు కరిక.
బంగారు కనిక కాదు, వజ్రాల తునక.
చందమామ లాంటి మొగులు కొట్టేసింది మా అక్క.
మంజుని పెళ్లి చేసుకుని నాకెంత అన్యాయం చేసావు తమ్ముడు. తమ్ముడు, అక్కడ చెప్పిన డైలాగు నీకే.
నువ్వెందుకు నా ముద్దు పెట్టావు?
మీరందరూ పెట్టుకున్నాక నేను పెట్టుకోకపోతే బాగుండదని పెట్టుకున్నా.
ఏడ్చావులే, మళ్ళీ అల్లుడు గారి దగ్గరికి వెళ్ళావంటే చంపేస్తావు. అల్లుడు గారు
ఆగండి ఆగండి, ఏమిటి ఈ ముద్దుల పోటీ? మీరంతా క్యూ కట్టి ముద్దులు పెట్టేంత పని నేనేం చేశాను?
ఏం చేసావేమిటయ్యా? మా మంజు మెళ్ళు తాళి కట్టావు కదా.
చిలిపి. నేనా? అవును, నేను తాళి కట్టాను కదా.
తాళి కట్టావు సరే, మాకేమైనా తీయటి వార్త చెప్తావేమోనని.
చెప్తాను చెప్తాను. ఎలాంటి వార్త కావాలి?
అమ్మాయి నీళ్ళు వసుకుందా?
నీళ్ళ పోసుకునే ఉంటుంది. ఓ, ఆ నీళ్ళ అయితే లేదండి.
బావా, మీ మీదున్న కోపంతో నాన్న ఇక్కడికి రాడనుకున్నావు కదూ?
అవును. అదేం లేదండి.
ఏమిట్రా ఇందాక నుంచి చూస్తున్నాను, చేతులు ఊపుతావు, కాళ్ళు ఊపుతావు, నాలుక కరుచుకుంటావు, అసలు అల్లుడితో పిచ్చి వేషాలు ఏమిట్రా దివాన్?
దివా అంకుల్, మీరు తిట్టే తిట్లు వింటుంటే మీరంటే నాకు ఎంత అసహ్యంగా ఉందో తెలుసు.
అల్లుడు విన్నావా విన్నావా ఎంతంత మాటలు మాట్లాడుతున్నాడు? కాఫీ కప్పు కడుక్కు రమ్మంటే పంచదార నాగేసవా? వీడు నన్ను అంతంత మాట్లాడాలా? ఇదిగో ఇదంతా నువ్వు నెత్తికెక్కించుకోబట్టానయ్యా.
లేకపోతే మీరు నెత్తికెక్కించుకోండి, వాడిని అంకుల్ అని పిలుస్తాను. అంకుల్.
అబ్బబ్బబ్బా, ఎవరిని ఎవరు ఏమీ అనుకోకర్లేదు, మీరు లోపలికి రండి.
అది కాదు మంజు,
అన్ని విషయాలు లోపలికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు, మీరు లోపలికి రండి.
కరెక్ట్, లోపలికి పద పదరా పద.
రండి.
ఫ్రెండ్షిప్ తప్పకండి.
అది కాదురా.
ఏమిటి, నేను మంజుకు భర్తగా నటించాలా? ఇంపాసిబుల్. మీకు అసలు బుర్ర ఉందా? ఆ బుర్రలో బ్రెయిన్ ఉందా? ఒరే, నీ భార్యకు నన్ను భర్తగా నటించమనడానికి నీకు మనసులా ఒప్పిందిరా?
మనసు కాదురా, పరిస్థితి అలా వచ్చింది. మంజుకు ఉన్నది ఒకే ఒక్క నాన్న, ఆయనకున్నది ఒకే ఒక్క గుండె. ఆ గుండెకు ఆల్రెడీ గుండెపోటు వచ్చింది. ఇంకొకసారి పోటొస్తే మనిషి ఉండడు, పోతాడన్నారు. అందువల్ల.
మా వల్ల మా నాన్నకి ఏ ప్రమాదం రాకూడదు. ఆయనున్న 2 రోజులు నటిస్తే ఆయన దారి నేను మనశ్శాంతిగా వెళ్ళిపోతారు.
అవునరా.
నిజమే, కానీ ఇలా నటించడం ఎంత తప్పో ఆలోచించారా? జీవితం వేరు, నాటకం వేరు.
మగాడి వయ్యుండి నువ్వే ఇంత బాధపడుతున్నావే, ఆడదాన్ని నేనెంత బాధపడాలి? అటు కన్న తండ్రినే దూరం చేసుకోలేను, ఇటు కట్టుకున్న భర్తని కాదనుకోలేను.
ఒరే సతీష్, దానికి మూడు ముళ్ళు వేసిన వాడిని నేనే అడుగుతున్నాను, అర్థం చేసుకోరా నన్ను ప్లీజ్.
దయచేసి ఒప్పుకోవయ్యా బాబు.
సరే.
ఏమిటి ప్రియా మేడం, మా వంటింటి సామ్రాజ్యంలో మీరేం చేస్తున్నారు?
ఆ బావ కాఫీ కావాలన్నారు, ఆయన కోసం స్పెషల్గా నేనే కలుపుతున్నాను.
అది ఉప్పు పంచదార కాదు.
తెలుసు, తెలిసే కలుపుతున్నాను.
అయిపోయాడు.
ఏం కాదు, బావా మరదళ్ళ మధ్య ఆ మాత్రం సరసం లేకపోతే కిక్కుండదు.
ఆ
హలో,
నేను రా సతీష్. ప్రియ కాఫీలో ఉప్పు కలుపుకుని తెస్తోంది. ఎమోషన్లో తాగావో మోషన్ అయి చస్తావు.
ఒరే, ప్రియ చేత్తో ఉప్పు కాఫీయే కాదురా, విషం తాగడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
నీ బొంద. తను కాఫీలో ఉప్పు కలిపి తెచ్చేది నీతో సరసం ఆడ్డానికి కాదు, నిన్ను చవటం చేయడానికి.
అలాగా? మరి ఆ పిల్లకి టిట్ ఫర్ టాట్ ఇచ్చేది ఎలా అబ్బా?
చెబుతున్నాగా విను.
ఓ అలాగే.
బావా కాఫీ.
నువ్వు కాఫీ పట్టుకొచ్చావా ప్రియా?
అవును బావా, నేనే నీకోసం స్పెషల్గా కలుపుకొచ్చా.
Is it? నేనంటే నీకు ఎంత?
ఏంటి బావా ఇది?
కాఫీలో మర్చిపోయి ఉప్పేసినట్టున్నావు ప్రియా. డ్రెస్ అంతా పాడైపోయినట్టుందే, నేను తుడుస్తాను.
నువ్వే తుడవక్కర్లేదు, నేనే తుడుచుకుంటాను.
నా ఎంగిలి పడింది, నేనే తుడుస్తాను.
అయ్యయ్యో,
తమ్ముడు, ప్రియను మాలిష్ చేస్తున్నావా?
లేదు, నా ఎంగిలి పడితే తుడుస్తున్నాను.
ఛీ, అలా తుడుస్తారేంటి? నేను తుడిచి చూపిస్తా చూడు.
ఎవరు తుడవక్కర్లేదు.
దరిద్రుడా, మధ్యలో సైంధవంలో దాపురించావు కదరా నిన్ను.
తమ్ముడు మెయిన్ లైన్ వదిలేసి లూప్ లైన్ అంటా పడ్డాడేంటి? ఎక్కడో ఏదో జరిగింది. యాంటీ సెంటిమెంట్ వెంటనే కనిపెట్టాలి.